తండ్రి అనే పేరుకు కళంకం తీసుకురాకు. ఆ హోదా పెద్దదే, మో బాధ్యత కలిగిన హోదా. తండ్రి హుందాలాగా వ్యవహరించు, బజారు మనిషిగా బ్రతకు, దిగజారి బ్రతకు. నీ పిల్లలు నీ దగ్గరకు వచ్చి, డాడీ ఏంటి డాడీ ఆ తాగుడు, ఏంటి డాడీ ఆ డ్రింకింగ్, ఏంటి ఏంటి డాడీ నీ జీవితం, ఏంటి డాడీ నువ్వు ఎలా ఎవ నీ పిల్లలు నీ దగ్గరకు వచ్చి నిన్ను అడిగేటట్లుగా రోత బ్రతుకు బ్రతక్కో. Be a role model, మాదిరిగా బ్రతుకో. నీ పిల్లల్ని అడిగితే వాళ్ళు ఒకటే మాట అనాలి, ఈ జీవితంలో నా రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తర్వాత నన్ను కన్న తండ్రే. నా తండ్రి అంత ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వాడు. యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన తర్వాత ఒక్కడే పురుషునికి అంకితం చేయబడ్డాడు, ప్రదానం చేయబడ్డాడు. పరపురుషుడైన సాతాను కౌగిలికి నా తండ్రి ఏనాడు వెళ్ళలేదు. భక్తిలో నా తండ్రి నా రోల్ మోడల్ అనేటట్లుగా నీ పిల్లలు ఉండాలి. ఈరోజు కూడా యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వయసు వచ్చింది, డాడీ నిరంజన్ డాడీ ఏంటి డాడీ ఆ తాగుడు అని కొడుకు అన్నాడంటే ఏంటా బ్రతుకు, ఏంటి డాడీ ఆ సిగరెట్లు, ఏంటి డాడీ అని నీ కొడుకు నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రశ్నించాడంటే, తండ్రులారా.